మేము కొట్టలేము తిట్టలేము ఏమీ చేయలేం ఇది చేతగానంలో చేతు పట్టుకుని ఉండాల్సిన పరిస్థితి వచ్చింది మాకు అంటే ఇంత చదువు చెప్తున్నా కూడా ఒకటిలో ప్రవర్తనలో మార్పు లేదు ఒక చదువులో మార్పు లేదు ఒక రైటింగ్ స్కిల్ లేదు రీడింగ్ స్కిల్ లేదు అసలు ఏంటి ప్రాబ్లం మీదే మాదే మాదేనా మాదైతే చెప్పండి మీ అందరికి சின்ன தண்டம் பெட்டி கொடுக்கு போய் பெட்டேஸ்தான் நீ அந்த தண்டம் பெட்டிசி வந்து நேரம் தான் மரம் உண்டா நீக்க கூட நேரம் I ప్రియమైన తల్లిదండ్రులారా మాకు చేన చేతనైనంత వరకు ఇక్కడ మేము చేస్తాను మీ పిల్లల్ని మీరు కనీసం కంట్రోల్ పెట్టకపోతే మీ స్కూల్కి పంపించిన అవుతుంది ఎందుకంటే ఇక్కడ మా ఉపాధ్యాయులు మేము ఎంత కష్టపడి పనిచేసినా కూడా ఎలాంటి ప్రయోజనం ఉండదు మీరు మీ పిల్లల్ని అద్దులో పెట్టుకోకపోతే మీరు పాఠశాలకు పంపించడం వృధా అవుతుంది ఇది మా ఇంట్లో పెట్టుకుని మీరందరూ కూడా మీ మీ పిల్లల్ని చదువు కోసం పంపిస్తే శ్రద్ధగా ఇంటి దగ్గర చదివించండి ఇంకా దేనికోసమైతే పంపిస్తే పాఠశాలకు పంపించవద్దు ఇది నా యొక్క విజ్ఞప్తి ఓకే